అభివృద్ధి చేసే సత్తా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క అన్నారు. బేల మండల కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికపై రావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రామ్దాస్ మాజీ జెడ్పీటీసీ వారు కూడా వేదికపై రావాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా సంజయ్ గుండావార్ గారు, బేల మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, వారిని కూడా వేదికపై రావాలని కోరుతా ఉన్నాను. అర్థం చేసుకోవాలని సహాయంగా కోరుతున్నాను. ఎస్టీసీఎల్ అధ్యక్షులు చంద్రకాంత్ గారు మరియు మండల కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
संजय गुंडावर साहब वरिष्ठ नेता और रामदास नागले साहब ex ZPTC, ex market committee chairman, वहां सब लोग और हमारा एमपी कैंडिडेट आत्रम सुगुनक्का गरीब बेटी से है। टीआरएस तो बीआरएस तो मर चुका ना, मर गया, मर गया ना। जोगरामना उठने वाले हैं क्या? मैं आपको कैंडिडेट आत्रम सुगुनक्का को सब लोग आपका आशीर्वाद देना चाहिए। और कांग्रेस पार्टी के बीच लाएंगे 8000 लीड, और 8000 लीड लाए तो बेला को सीतक्का फंड्स लाती, फंड्स आपका रोड के लिए, ड्रेनेज के लिए, सबके लिए, विकास के लिए फंड्स लाती। तो ये बात बोलते हुए सब लोगों और इधर से आशीर्वाद
ఉండాలట, ఒకే బీజేపీ ఉండాలట, ఒకటేసారి ఎలక్షన్ ఉండాలి, ఒక రాముడే ఉండాలట, ఇంకే దేవుడు ఉండొద్దట.
ఇంకా ఒకటేసారి ఎలక్షన్ ఉండాలంట. ఇంకే సర్పంచ్ మళ్ళీ రాష్ట్రాల ఎన్నికలు ఉండదు, ఒకే పార్టీ ఉండాలంట. ఇకే బీజేపీ మోడీ ఒక్కడే ఉండాలంట, ఎవరు ఉండదు. అంటే ఎంత దుర్మార్గం. మన ఊళ్ళల్లో ఇక్కడ జంగుబాయిని మొక్కుతారు, లంబాడ సోదరులు సేవలాలు మొక్కుతారు, మరి మసీదులల్లో మరి అల్లాని మొక్కుతారు, చర్చిలల్లో మరి ఏసయ్యని మొక్కుతారు. మా దగ్గరకు వస్తే మేము సమ్మక్క సారక్కని మొక్కుతాం, మొలుక్కని మొక్కుతాం. మరి ఆంజనేయ స్వామిని మొక్కుతారు, రాముని మొక్కుతారు, అందరిని ఎవరికి నచ్చినట్టు వారు. కానీ ఒక్క దేవుణ్ణి మొక్కాలి, అది కూడా అయోధ్యలో ఉన్న దేవుణ్ణి మొక్కాలి. మరి రాముడు అంటే మన భద్రాచలం లేడా? మరి ఊరులో లేడా రాముడు? ఒక అయోధ్యలో ఉన్న రాముడే రాముడు అంట, భద్రాచలంలో ఉన్న రాముడు రాముడు కాదంట. అంటే వాళ్ళు ఉండే ఏరియాలలో దేవుళ్ళు గొప్పోళ్ళట, మన ఏరియాలో ఉండే దేవుళ్ళు గొప్పోళ్ళు కాదంట. ఇంత ఆర్ఎస్ఎస్ నాయకుడు గాడ్సే ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీని చంపింది ఈ బీజేపీ నాయకుడు గాడ్సే. ఇవాళ అంబేద్కర్ తెచ్చినటువంటి సిద్ధాంతాన్ని, రిజర్వేషన్లను అన్ని కులాలు మతాలు అందరూ స్వేచ్ఛగా బతకాలంటే కుంపటి పెడుతున్నారు, విభజిస్తున్నారు. ఎందుకంటే ఏం పని చేయలే వాళ్ళు బీజేపీ వాళ్ళు, చెప్పుకోవడానికి ఏం లేదు, అందుకనే దేవుడి పేరు చెప్పుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ ఇల్లు ఇచ్చింది, కాంగ్రెస్ రోడ్లు ఇచ్చింది, కాంగ్రెస్ రిజర్వేషన్లు ఇచ్చింది, కాంగ్రెస్ ఐటీడీఎల్ తీసుకొచ్చింది, కాంగ్రెస్ ఎస్సీ కార్పొరేషన్ తెచ్చింది, బీసీ కార్పొరేషన్ తెచ్చింది, మైనార్టీ కార్పొరేషన్ తెచ్చింది. అవన్నీ 10 ఏళ్ల నుంచి పక్కకు పడేసి ఏమన్నంటే దేవుడు దేవుడు దేవుడు. దేవుడు మనకు కూడా ఉన్నాడు. మనం కూడా సంవత్సరాల పాలన చూసిర్రు. దయచేసి దయచేసి పోడు భూములకు పట్టాలు ఇచ్చింది, 100 రోజుల పని తీసుకొచ్చింది, భూములు పంచింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఆరోగ్యశ్రీ ఇచ్చింది. ఇప్పుడు 200 కరెంట్ ఫ్రీగా ఇస్తున్నాం, 500కే గ్యాస్ ఇస్తున్నాం. రైతు బంధు పడని వాళ్ళకు కూడా తొందరలోనే పడుతుంది. 2 లక్షల రుణమాఫీ ఆ రోజు కాంగ్రెస్ చేసింది, ఈ రోజు కూడా మళ్ళీ కాంగ్రెస్ చేస్తుంది. 10 ఏళ్ల కింద రుణమాఫీ అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ, సోనియా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు మళ్ళా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరి రుణాలు మాఫీ చేసి 5 లక్షలతో ఇల్లులు కట్టించే బాధ్యత మాది. 3 నెలల్లో 34,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ది. కాబట్టి మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ మహారాష్ట్రకి వెళ్ళిపోయి అడగండి, మొత్తం కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ పక్కనే ఉన్నది కదా, వాళ్ళని అడగండి, ఎట్టేసిరంటే చెయ్యి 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 అంటున్నారు. చెయ్యి గుర్తుగా పడ్డది అక్కడ పొత్తులో, మరి సంఘటనకు పడ్డది పొత్తులో మన అలయన్స్కే వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్రంలో 14 సీట్లు గెలవబోతున్నాం. ఆదిలాబాద్ మాత్రం సుకున పక్కాగా పార్లమెంట్లో ఉంటుంది, ఈ బాధలన్నీ మాట్లాడుతుంది. దయచేసి 13వ తారీఖు వరకు కార్యకర్తలందరూ ఇల్లు ఇల్లు తిరగండి, గడప గడపకు గ్యారంటీ కార్డు తీసుకెళ్ళండి. ఒక మాట చెప్పినామంటే కాంగ్రెస్ చెప్పి తీరుతుంది. తెలంగాణ ఇస్తా అన్నాం, ఇచ్చి తీరినాం. రేపు 100 రోజుల పని తీసేయాలని.